మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ రీతిగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకముందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించిన. పరలోకముందున్న తండ్రి చిత్తము చిత్తము జరిగించేవాడు మాత్రమే పరలోకానికి ప్రవేశించేవాడే ఉన్నాడు. దేవుడి చిన్న ఆజ్ఞలను, కట్టడలను, నియమములను మనం పాటించిన వారమై ఉండాలి. అంత మాత్రాన మనం పాటించకుండా ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతివాడు కూడా పరలోకం వెళ్ళడని దేవుని వాక్యము లేఖనము సెలవిస్తుంది. ప్రియ సహోదరి, నిన్నే నీతోనే మాట్లాడేది దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి దినము ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నావు, కానీ తండ్రి చిత్తం యొక్క జరిగించకుండా నువ్వు దేవుని యొక్క ప్రార్థన చేయడం ద్వారా, దేవుని యొక్క మందిరానికి వెళ్ళడం ద్వారా, దేవునికి ఆఫరింగ్ ఒక కానుకలు విత్తడం ద్వారా నీకు ప్రయోజనమేమీ లేదు. తండ్రి యొక్క చిత్తాన్ని జరిగించడం ద్వారానే నీవైనా నేనైనా మనమందరమైనా సరే దేవుని సన్నిధిలో చేరగలము, దేవుని యొక్క పరలోక రాజ్యములో అడుగు పెట్టగలము. తండ్రి యొక్క చిత్తాన్ని జరిగించిన వారమే నిలవగలిగితానే, తండ్రి ఇచ్చిన ఆజ్ఞలు గైకిన వారమే ఉండగలుగుతానే మన పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాము. ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన దేవుడు పిలకడు, నిన్ను కనికరించడు. ఆయన కృప నీ మీదకి నా మీదకి రాదు. ఆయన కృప రాకపోవడానికి కారణం ఏంటంటే నువ్వు తండ్రి చిత్తాన్ని జరిగించకపోవడం వలనే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రియ సంగమా, మనం నష్టపోతున్నామంటే, మనము కుమిలిపోతున్నామంటే, ఎన్ని దినాలైనా ఎన్ని సంవత్సరాలైనా నీకు మేలు రావడం లేదంటే, ఆశీర్వాదం నీ జీవితంలో నువ్వు చూడలేకపోతున్నామంటే కేవలం ఏంటి చెప్పనా, తండ్రి చిత్తాన్ని జరిగించకపోవడం వలనే, నువ్వు నీ తండ్రి చిత్తాన్ని జరిగించకపోవడం వలనే నీకు మేలు రావడం లేదు. నిజమైన అసలైన ఆశీర్వాదం ఏంటంటే తండ్రి చిత్తము జరిగించి వారే పరలోకానికి ప్రవేశిస్తారు. పరలోకంలో ప్రవేశించేంతటి యొక్క ఉన్నతమైన ఆశీర్వాదము ఈ భూమి మీద మరొకటి ఏదియో లేదు. మనం ఎప్పటికైనా ఎన్నటికైనా తండ్రి దగ్గరికి చేర చేరవలసిన వారమైనాము. తండ్రికి చేరే అంతటి అక్కడ లోబడి ఆజ్ఞలు గైకిన వారమే మనం ఉండాలి. యవన బిడ్డలు, యవన కుమారులు, గత కాలములో నువ్వేమి చేసి ఉన్నావో, ఇప్పటికీ కూడా ఏమి చేస్తున్నావో నీకు తెలియకపోవచ్చు, కానీ హృదయాన్ని లక్ష్య పెడుతున్న యేసుకు మాత్రము నీ స్థితి ఏంటో, నీ పరిస్థితి ఏంటో ఆయనకు తెలుసు. కాబట్టి నువ్వు ప్రభువా ప్రభువా అని పిలవడం మానేసి తండ్రి చెప్తున్న తండ్రి చిత్తానుసారమైన ప్రవర్తన కలిగి ఆజ్ఞలు గైకుని ఉండగలిగితే నీకు నిశ్చయమైన మేలు కలుగుతుంది. శాశ్వతమైన పరలోకం మనకు అనుగ్రహింపబడుతుంది. అటు కృప అందరికీ కలగాలి. పరలోక రాజ్యంలో మనమందరం నిలిచి ఉండాలి. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక.